స్టీల్ ప్లాంట్ ప్రవేటీకరణ వెంటనే ఆపాలని, రైతువ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని, పెంచిన పోట్రోలు డీజిల్ గ్యాస్ ధరలును వెంటనే ఆపాలని స్టీల్ ప్లాంట్ పరిరక్షణ పోరాట కమిటీ ప్రజాసంఘాలు ఆధ్వర్యంలో ఈనేల 5న జరుగుతున్న రాష్ట్రం బంద్ ను జయప్రదం చేయాలని వ్యవసాయ కార్మిసంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి డి. వెంకన్న, సిఐటియు మండల కార్యదర్శి సిహెచ్ రాజు తెలిపారు. సోమవారం స్థానిక సిఐటియు కార్యాలయంలో సంబంధించిన పోస్టర్ ను విడుదల చేసిన అనంతరం వారు మాట్లాడారు. దేశంలో నరేంద్ర మోడీ రెండవ సారి అధికారంలోకి వచ్చిన తరువాత ప్రభుత్వ రంగ సంస్థలు పబ్లిక్ సెక్టార్లు ను తెగనమ్ముతుందని తెలిపారు. ప్రధానంగా విశాఖ స్టీల్ ప్లాంట్ లాంటి భారీ పరిశ్రమలను ప్రైవేటీకరణ చేయటం అంటే దేశద్రోహానికి పాల్పడినట్లేనని అన్నారు. దీంతో పాటు దేశ ప్రజలు జీవన పరిస్థితులు పూర్తిగా దెబ్బతిన్నాయని తెలిపారు. దేశంలో ఇంతటి దౌర్భాగ్యపు పరిస్థితులు ఎప్పుడు రాలేదని అన్నారు. 15 రోజులు పాటు రోజు పెట్రోలు డీజిల్ ధరలు పెరగడం ప్రజల్లో ఆందోళన మొదలు అవ్వగా 54 రోజుల్లో 25 సార్లు పెరగడం గమనార్హం అర్గమన్నారు. ధరలు పెరుగుదల వలన వాహనదారులకు ధరలు భారం పెరిగి పోవడంతో రవాణా ఛార్జీలు, నిత్యావసర వస్తువులు ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయని తెలిపారు. సంక్షేమ పథకాలు స్కీములు పేరుతో రాష్ట్రంలోనూ దేశంలో ప్రజలు దృష్టిని అటువైపు మళ్లించి పాలకులు ధరలు పెంచుకుంటూ పోతున్నారని, ప్రజలు ఇది గ్రహించకుండా సంక్షేమ పథకాలు స్కీములు మోజులో పడి పాలకులు చేష్టలు ప్రజలు గ్రహించడం లేదని తెలిపారు. పెట్రోల్ డీజిల్ ధరలు పెరుగుదల వలన నిత్యావసర వస్తువులు ధరలు రోజుకోలాగా పెరిగి పోతున్నాయని అన్నారు. పేద మధ్యతరగతి ప్రజలు రోజు కూలీలు తెచ్చుకున్నవారి కూలీలు ఎక్క పరిస్థితి మరి దారుణమన్నారు. ఇటువంటి దుష్ట పాలన అంతమొందించడానికి ప్రజలు చైతన్యవంతులై ఆందోళనలు చేయాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అసెంబ్లీ లోపల బయట గొంతు చించుకొని అరుస్తారని, అధికారంలోకి వచ్చిన తరువాత నోరు మెదపడం లేదన్నారు. దీనివలన ప్రజలు రోడ్డుపైకి వచ్చి ఆందోళనలు చేయలేని పరిస్థితిలో ఉన్నారని అన్నారు. ప్రభుత్వ రంగ సంస్థలు అన్ని ప్రైవేటీకరణ చేయక తప్పదని దేశప్రధాని నిస్సిగ్గుగా ప్రకటించడం దుర్మార్గపు చర్య అని తెలిపారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా 20 రోజులు నుండి ఆందోళన చేస్తున్న కేంద్ర ప్రభుత్వం పట్టించుకోకుండా మరోప్రక్క ప్రైవేటీకరణ తప్పదని చెప్పడం కార్మిక వర్గాన్ని, రాష్ట్ర ప్రజలను ఆందోళనకు గురిచేస్తోందని యాస్టరిస్క్. అందుకనే ఈనేల రాష్ట్ర బంద్ కు అన్ని ప్రజాసంఘాలు స్టీల్ పరిరక్షణ పోరాట కమిటీ పిలుపునవ్వడం జరిగిందని, దీనికి అన్ని రాజకీయ పార్టీలు ప్రజలు మద్దతు నిచ్చి స్వచ్ఛందంగా బంద్ లో పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఇరట శ్వరావు, దుప్పిదేవ తదితరులు పాల్గొన్నారు.